ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్రాంతి పండుగ సమయంలో తీసుకున్న ముఖ్యమైన నిర్ణయం నిజంగా ఉద్యోగులు, కాంట్రాక్టర్ల ఇళ్లలో మంచి తీపి కబురును ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. పెండింగ్ బకాయి బిల్లులను రిలీజ్ చేసిన నేపథ్యంలో తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవి వరప్రసాద్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పలు పెండింగ్ బకాయిలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రిలీజ్ చేసి రాష్ట్రంలోనే ముందుగానే సంక్రాంతి పండుగ తీసుకువచ్చారన్నారు. జీపీఎఫ్కు 519 కోట్లు, సిపిఎస్కు 300 కోట్లు, టీడీఎస్కు 2,265 కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం 788 కోట్లు, 26,000 మంది కాంట్రాక్టర్లకు 506 కోట్లు, 651 కంపెనీలకు 90 కోట్ల రాయితీ మంజూరు చేయడం అభినందనీయమన్నారు. అలాగే విద్యుత్ శాఖకు 500 కోట్లు, ఆరోగ్యశ్రీకి 400 కోట్లు, రైతు కౌలు బకాయిలకు 241 కోట్లు కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగిందని తెలిపారు. అందరి సంక్షేమం కోరుకునేదే తమ ప్రభుత్వమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఈ సందర్భంగా అన్నారు. కాగా ప్రభుత్వ హయాంలో జగన్ ఉద్యోగస్తులను, ప్రజలను ఏనాడు పట్టించుకోలేదన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో తెలుగు యువత సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై ఎన్డీఏ కూటమి, జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం. జై ఆదిరెడ్డి, జై ఆదిరెడ్డి.
సార్, తమ్ముడు ఒకసారి ఆగండి. మీరు ఆ ప్లేస్లోకి వెళ్ళిపోండి.
ఇది మంచి ప్రభుత్వం. పండగ పూట ప్రభుత్వ ఉద్యోగస్తులు, రైతులు, చిరు వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఆనందంగా వారి కుటుంబంతో గడపాలని ప్రభుత్వం నిన్ననే 6,700 కోట్లు ఫండ్స్ని ఈ యొక్క ఏదైతే సరెండర్ లీవ్ బకాయిల కింద 241 కోట్లు, అలాగే జీపీఎఫ్కి 519 కోట్లు, సిపిఎస్కి 300 కోట్లు, టీడీఎస్కి 265 కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే గత సంవత్సరంగా వైఎస్ఆర్సిపి అనాలోచన వల్ల వారు ఆ సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేయకుండా కొత్తగా వచ్చిన ఎన్డీఏ కూటమి పైన భారాలు పెట్టే విధంగా బిల్లులు చెల్లించకుండా అధికారం కోల్పోయారో, ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా 788 కోట్లు 26,000 మంది కాంట్రాక్టర్లకి లబ్ధి చేకూర్చే విధంగా 506 కోట్లు, 651 కంపెనీలకి 90 కోట్లు రాయితీ మంజూరు చేయడం చాలా అభినందనీయం. ఈరోజు విద్యుత్ శాఖకి 500 కోట్లు, ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ కి 400 కోట్లు, రైతుల యొక్క కౌలు బకాయిలకి 261 కోట్లు, మొత్తం అన్ని కూడా వెరసి 6,700 కోట్లు. ఈ యొక్క అన్ని వర్గాల యొక్క కష్టాల్ని గుర్తెరిగి గత 7 నెలలుగా రాష్ట్రం ఎన్ని ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొంటా ఉన్నా అన్ని వర్గాల వారికి ఏదో ఒక రూపాన అప్పు చేయకుండా సంపద సృష్టించి ఈ రోజున ఆదుకుంటా ఉంది ఎన్డీఏ కూటమి. ఈ రోజు అన్ని వర్గాల వారు, నిన్ననే మేము రాజమండ్రి సిటీలో సంక్రాంతి సంబరాలు చేసుకుంటా ఉన్నాం. చేసుకుంటా ఉంటే పోలీస్ సిబ్బంది వారు వచ్చి మా సరెండర్ లీవ్ 261 కోట్లు ఇచ్చారు సార్, ధన్యవాదాలు అంటే గానీ మాకు తెలియలేదు. బాబు గారు పండగ ముందు మీరందరి కుటుంబాల్లోనూ కూడా పండగ తీసుకొచ్చారని అప్పుడే మాకు అర్థమైంది. అన్ని వర్గాల వారు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల అనేక మంది కుటుంబాలు, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు పండగ పూట ఈ కుటుంబంలోని ఉన్న 4 రూపాయలు పండక్కి వెచ్చించాలా, పిల్లల ఫీజులు కట్టాలా అని ఆలోచనలో ఉండి సతమవుతున్న వారందరికీ కూడా ఊరట కలిగించింది ఎన్డీఏ కూటమి. ఈ రోజు వాళ్ళందరూ ఆనందంగా ఉన్న 4 రూపాయలు పిల్లలు కొత్త బట్టలు కొనడమో లేకపోతే ఇతరితర కారణాలకి వెచ్చించుకునే అవకాశం కల్పించాం. ఈ పండగ ముడిపడిందే రైతుకి, రైతన్న ఒక ఆనందానికి ముడిపడి ఉంది సంక్రాంతి పండుగ. అలాంటి ఈ యొక్క రైతుల యొక్క కౌలు బకాయిలు కూడా 261 కోట్లు ఈ రోజు ప్రభుత్వం తీర్చింది. ఏదేమైనా పదే పదే అనేవారు వైసీపీ, మీరు కాదు చెప్పడం ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలని. ఈ రోజు వైసీపీ వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఏ వర్గం వారినైనా అడుగు, వైసీపీ వాళ్ళు ఏ వర్గం వారినైనా అడగవచ్చు, ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళే చెప్తా ఉన్నారు ప్రజలు. మేము మా డప్పు మేము కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ రోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో పండగ పూట, పండగ ఇంకా రాకముందే 2 రోజుల ముందే మా జీవితాల్లోని మా కుటుంబాల్లో ఆనందం నింపి మాకు పండగ ముందే తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ ఎన్డీఏ కూటమిని కేంద్రం నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ముందుకెళ్తున్న విధానాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు.
మరిన్ని కంపెనీలు రావడానికి కూడా అవకాశం ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనించండి. మీకు ఓ పక్కన పెన్షన్ ఇచ్చిన మాటకి కట్టుబడి పెంచాం, దీపం పథకం పెంచాం, చెత్త పన్ను తీసేసాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకున్నాం. ఒక్కొక్కటిగా కొత్తగా రేషన్ కార్డులు కూడా ఈ నెలాఖరిని మొదలు పెడతా ఉన్నారు ప్రక్రియ. కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకుంటా ఉన్నాం. ఓ పక్కన సంక్షేమం చేస్తూ ఈరోజు పక్క రాష్ట్రాల నుంచి వస్తా ఉన్నారు, మరి అందరూ కూడా తరలి వెళ్తా ఉన్నారు పల్లెలకి, వాళ్ళ సొంతూర్లకి వెళ్తా ఉన్నారు. వాళ్ళందరూ మెసేజ్లు పెడతా ఉన్నారు. నా నెంబర్ అందుబాటులో ఉన్న వాళ్ళు చాలా మంది మెసేజ్ పెడతా ఉన్నారు. గుంతలు లేని రోడ్లు గత 5 సంవత్సరాలు గుంతలతో చూసాం, గుంతలు లేని రోడ్లు ఇప్పుడే చూస్తా ఉన్నాం. కనబడిన వెంటనే ఎన్డీఏ కూటమికి మేము ఏదైతే నమ్మి ఓటేస్తున్నామో గుంతలు లేని రోడ్లు ఇచ్చినందుకు ధన్యవాదాలని మెసేజ్ల మీద మెసేజ్లు పెడతా ఉన్నారు. కొంతమంది పెడతా ఉన్నారు. గతంలో వచ్చేవాళ్ళం, మా ఊరికి వెళ్ళేవాళ్ళం, రాత్రి 7 తర్వాత ఇళ్ళకి పోయేవాళ్ళం. ఎందుకంటే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్, అల్లరి మోకులు ఎక్కువ ఉండేవారు. ధైర్యంగా తిరుగుతా ఉన్నాం. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఆగడాలు తగ్గినాయని ఎక్కడికక్కడ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. అల్లరి మోకుల ఒక సంఖ్య కూడా గణనీయంగా తగ్గిందని వాళ్ళు పెడతా ఉంటే చాలా గర్వంగా ఉంది, బాధ్యతగా ఉంది. వచ్చే సంవత్సరం వారికి మరింతగా ఆంధ్రప్రదేశ్ లోని మార్పులు చూపిస్తామని ఈ రాష్ట్రానికి పండగ పూట ఈ రాష్ట్రానికి పక్క రాష్ట్రాల నుంచి వస్తున్న వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. 4 పెండింగ్ ఉన్నాయి. గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు కోర్టును కూడా ఆశ్రయించారు. కొంతమంది కాంట్రాక్టర్లు అయితే ఈ ఆర్థిక పరమైన సమస్యల్ని తట్టుకోలేక ఆత్మహత్య కూడా చేసుకున్న పరిస్థితులు గుర్తొస్తా ఉన్నాయి. వారందరూ అడిగేవారు, ఎన్డీఏ కూటమి మీరు వస్తా ఉన్నారు, మా కాంట్రాక్టర్ సమస్యలు తీర్చండి, మేము చేసిన పనికి కూడా మాకు బిల్లులు చెల్లించట్లా, పని అయిపోయింది, బిల్లులు ఇంకా ఇవ్వట్లేదని. ఈ రోజు వారందరికీ కూడా ఊరట లభిస్తా ఉంది. పోలీస్ శాఖ వారు కూడా వారి నిధులన్నీ కూడా పక్కకు మళ్లించేశారని అనేక సందర్భాలు చెప్పేవారు. వాళ్ళందరికీ ఈ రోజు ఊరట కలిగింది. ప్రభుత్వ ఉద్యోగస్తులు టైంకి జీతాలే పడని రోజు నుంచి ఈ రోజు టైంకి జీతాలు వేయడంతో పాటు జీపీఎస్ కింద, సిపిఎస్ కింద కూడా నిధులు మంజూరు అయి ఉన్నాయి. అన్ని వర్గాల వారు ఈ రోజున 651 కంపెనీలకి రాయితీ మంజూరు చేశారు, 90 కోట్లు. గత 5 సంవత్సరాలు ఏ విధమైన రాయితీలు కూడా ఇవ్వని దౌర్భాగ్యమైన పరిస్థితిలోకి ఈ రాష్ట్రాన్ని నెట్టేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. మీరు రాయితీలు ఇవ్వనప్పుడు పరిశ్రమలు ఈ రాష్ట్రానికి ఎందుకు వస్తాయి? ఈ రోజు ఇది శుభ పరిణామం. వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్ కి ఏదైతే వెళ్తా ఉన్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే IT విద్యాశాఖ మంత్రి గారు, ఇది శుభ పరిణామం. ఈ ప్రభుత్వం కంపెనీకి ప్రోత్సాహాలు ఇస్తా ఉంది, వాళ్ళు రాయితీలు ఇస్తా ఉన్నారు, రెడ్ కార్పెట్ వేస్తా ఉన్నాం, సింగిల్ విండో సిస్టమ్ ద్వారా వారి అన్ని కూడా పర్మిషన్స్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఏ విధమైన వేధింపులు లేవు.
వారు ఏ విధమైన కమిషన్లు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఉద్యోగ అవకాశాలు కల్పించండి. ఈ రాష్ట్రానికి ఆర్థిక వనరుల కింద తయారవ్వండి అన్నదే మా ఎన్డీఏ తాలూకు ఆలోచన. ఈ రాయితీల వల్ల తప్పకుండా పారిశ్రామిక